నిన్న రాత్రి ఒక సినిమా చూసిన. ఆ సినిమా కథ చాలా బాగుంది. ఫైండ్ మీ ఫాలింగ్ దాని పేరు. సో హీరో ఒక పెద్ద సూపర్ స్టార్, రాక్ స్టార్. కాకపోతే ఆ కెరీర్లో పడి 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 ఆ ప్రపంచంలో ఇరుక్కుపోయి ఇప్పుడు మళ్ళా మళ్ళా ర్యాట్ రేస్లో పడకుండా కొంచెం ప్రపంచానికి దూరంగా ఉందాం అని అందరినీ వదిలేసి ఒక కొండ మీద ఒక ఇల్లు కొనుక్కుంటాడు, కొంచెం తక్కువ ధరకు వస్తే. ఒకరోజు పొద్దున్న నిద్రలేస్తాడు. ఆ కొండ అంచుకి ఒక అతను నిలబడి ఉంటాడు.
హ్మ్.
అతను చూసి ఎవరు నువ్వు అని అడుగుతాడు. అతను ఏమి చెప్పడు. ఇంతకు ఎవరు నువ్వు అంటాడు. నీ పని నువ్వు చేసుకోపో అంటాడు అక్కడ కొండ అంచునున్న వ్యక్తి. ఆ తర్వాత ఇది నా ఇల్లు, నా పని నేను చేసుకొని నువ్వు చెప్పడం ఏమిటి, నీ పని నువ్వు చేసుకో అంటాడు. అఫ్ కోర్స్ నేను నా పని చేసుకోవడానికి వచ్చాను అని కొండ మించి దుంకి చచ్చిపోతాడు.
ఓహ్!
అప్పుడు హీరో పరిగెత్తి కింద చూసి ఆశ్చర్యపోతాడు. తర్వాత పోలీసులు వస్తారు. అప్పుడు ఆ పోలీసు ఏం చెప్తాడంటే, ఈ ఊర్లో ఎవరు ఏం చేస్తే ఆ పని చేసే అవకాశం ఉంది ఇక్కడ.
అబ్బా!
ఆ ఊరి పేరు సైప్రస్ ఏదో చెప్పారు దాంట్లో.
హ్మ్.
అక్కడ అందరూ అందరికి బంధువులే, ఎవరు ఎక్కడికైనా పోవచ్చు, సాయంత్రం అందరూ కలుసుకోవచ్చు, అందరూ అందరికి సాయం చేస్తారు, కులమతాల ప్రస్తావన లేదు, ఎవరికి ఏది అవసరం ఉందో ఆ అవసరం మిగతా వాళ్ళు తీర్చాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఏకాంతంగా ఒంటరిగా ఉంటున్నాడు, అతనికి ఒక అమ్మాయి కావాలనుకో, ఆ ఊరంతా కలిసి ఒక అమ్మాయిని అరేంజ్ చేస్తారు, తనకి పెళ్లి చేస్తారు.
హ్మ్. ఆ!
అంతే తప్ప ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు మనం కూడా అలాంటి కల్చర్ ఉంటే బాగుంటుంది.
హ్మ్.
ఒక ఇంట్లో ఒక అమ్మాయి పెళ్ళి ఉంది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వెంటనే ఊర్లో వాళ్ళంతా తలా ఇరవై వేలు వేసి పెళ్లి చేసేయాలి.
హ్మ్. అవును.
ఒక వ్యక్తి యవ్వనంలోకి వచ్చాడు, అతనికి బైక్ కావాలి, అందరూ ఇరవై వేలు రూపాయలు ఇస్తే అతనికి బైక్ వచ్చేసింది.
అవును.
అట్లా కనుక ఉంటే బాగుంటుంది. మనమే సంపాదించి మనమే.
చాలా బావుంటది.
అయితే అయితే నేను చెప్పాలనుకుంటున్న కాంటెక్స్ట్ ఏమిటంటే, ఆ హీరో ట్రై చేస్తాడు ఒక ఫెన్స్ బిల్డ్ చేయడానికి.
హ్మ్.
అప్పుడున్న పోలీస్ అంటాడు, ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అంటే, మరి ఎవరు దుంకకుండా అంటే, అసలు ఈ కొండ ఎంత ఉందో తెలుసా నీకు, దాని అంత ఫెన్స్ పెట్టగలవా నువ్వు, నిజంగా చావాలనుకున్నవాడు నువ్వు కాపాడగలవా,
ఓకే. అవును.
అతను చావకుండా ఏం చేయాలో అది చెప్పవచ్చు మనం, నువ్వు పొద్దస్తమానం సర్వేలెన్స్ చేయలేవు.
హ్మ్.
అందుకని ఇక్కడ బతికే అవకాశం ఎట్లా ఉందో అట్లాగే చచ్చే అవకాశం అందరికీ ఉంది, నీ పని నువ్వు చేసుకో అంటాడు.
వావ్!
అప్పుడు హీరో ఆ తర్వాత ఒక ఫెన్స్ ఏర్పాటు చేస్తాడు. అయినా సరే ఎవరో దుంకడానికి వస్తారు. ఆ తర్వాత వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడతాడు. ఫైనల్గా సినిమా ఏమిటి కంక్లూడ్ అయ్యేదంటే, జంప్ చేసే కంటే ముందు ఒకవేళ మాట్లాడాలనిపిస్తే నేను ఉన్నాను, you can speak to me అని పెడతాడనమాట.
Okay. అచ్చా! హీరో పెడతాడా? ఓకే. ఓకే.
హీరో అక్కడ చిన్న బోర్డు తన ఇంటి వైపు పెట్టాడనమాట.
ఆ!
అంటే చనిపోవాలనుకుంటే చనిపోయే ముందు నన్ను కలవండి.
పాప ఆ క్యారెక్టర్ నీకు మస్తు సెట్ అయితది.
అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, Find me falling, అందులో హీరో అండ్ హీరోయిన్ వాళ్ళ డాటర్కి మధ్య ఒక చిన్న చర్చ వస్తుంది.
<laughs> హ్మ్. హ్మ్.
So are you falling in love అంటే ఇప్పుడు ఎవడన్నా కొండ మీదకి వెళ్ళి దుంకుతుంటే is he jumping or falling అని అడుగుతాడు.
ఓకే.
నాకు చాలా నచ్చింది ఆ కాంటెక్స్ట్.
ఓకే.
జంప్ అంటేనేమో ఇంటెన్షనల్, అంటే what is the difference అని అడుగుతుంది ఆవిడ.
అవును. హ్మ్.
సో జంప్ అనేది ఇంటెన్షనల్, ఫాలింగ్ అనేది ఇన్వాలంటరీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కనురెప్పలు కొడతాం, మన కనురెప్పలు కొట్టడం లేదు, కనురెప్పలు వాటంతటవే కొట్టుకుంటున్నాయి.
హ్మ్. ఓహ్!
అవి ఇన్వాలంటరీ యాక్షన్. గుండె వాటంతటదే కొట్టుకుని ఎప్పుడు అనవు నేను గుండె కొట్టేలా చేస్తున్నాను.
<chuckles> అవును.
అదే మనం అంటాం కనురెప్పలు కొట్టుకుంటున్నాం.
అవును.
సో శ్వాస ఇన్వాలంటరీ, నీ ప్రమేయం లేదు కాబట్టి నువ్వు శ్వాసించగలుగుతున్నావు.
శ్వాస. ఆ! యెస్.
అందుకే దాన్ని పరమాత్మతో పోల్చారు.
ఓకే. ఓహ్!
అందుకే ధ్యానానికి మూల వస్తువు అయింది అది.
హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా అందరూ అమ్ముకుదబోతున్నారు దాన్ని, నీది కాదు కాబట్టి.
<chuckles>
సో ఫాలింగ్ అండ్ జంపింగ్కి సంబంధించిన ఒక చిన్న సరదా చర్చ చేసి ముగిద్దామని ఈరోజు ఇది చేస్తున్నా. అంటే మనం తింటుంటే ఆలోచన వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫాలింగ్ అన్నది అనుకోకుండా జరిగేది,
ఓకే.
జంపింగ్ అనేది ఇంటెన్షనల్. ఇప్పుడు ఆత్మజ్ఞానం అన్నది నీవు అనుకోకుండా ఎప్పటికీ జరగదు.
హ్మ్.
ఆనందం అన్నది నువ్వు అనుకోకుండా ఎప్పటికీ నీ జీవితంలో రాదు. అది ఆల్రెడీ ఉంది, అది పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఒకసారి అనుకోవాలి.
హ్మ్.
ఆల్రెడీ ఉంది. ఇప్పుడు శ్వాసనేమో మధ్యన పోతలేదు, అందుకని అనుకోవాల్సిన అవసరం లేదు, కొనసాగుతూనే ఉంది.
హ్మ్. అవును.
జీర్ణక్రియ మధ్యన ఆగిపోయింది అనుకో, మళ్ళీ అనుకోవాలి ఎందుకు ఆగిపోయింది అనుకొని మళ్ళీ దాన్ని తిరిగి నువ్వు పునరుజ్జీవింపజేయాలి, రిజువినేట్ చేయాలి.
అవును. పాప ఆహ్, శ్వాస, హార్ట్ ఇవి రెండు ఒకటే కదా!
ఆ రెండు ఒకటే.
ఆ! ఓకే.
సో ఆలోచన ఒకటి, శ్వాస ఒకటి, హృదయ స్పందన ఒకటి, ఎప్పుడు ఆగవు. ఈ మూడు ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంది.
ఓకే.
సో శ్వాసనే హృదయ స్పందననే ఆలోచన అనమాట.
హ్మ్.
సో ఆలోచన ఆగిందనుకో, హృదయ స్పందన ఆగదు, శ్వాస ఆగదు, కానీ అవి నెమ్మదిగా మారిపోతాయి.
ఓహ్!
అంటే అవి ప్రకృతి సిద్ధంగా ఎలా ఉండాలో అలా మెల్లగా ఢుమ్ ఢామ్ ఢుమ్ అంటే కొట్టదు. అంటే కాకుండా ఆలోచన డిస్టర్బ్ అయిందనుకో జుమ్ జామ్ జుమ్ జామ్ జుమ్ జామ్ జుమ్ అని కొట్టుకుంటుంది అట్లా.
హ్మ్.
ఇన్బ్యా ఎక్కడ ఇన్బ్యాలెన్స్ వచ్చిందో అక్కడ అనారోగ్యం స్టార్ట్ అవుతుంది. ఎనివే, సో ఆత్మజ్ఞానం అనేది ఫాలింగ్ కాదు, జంపింగ్.
హ్మ్.
అనుకోకుండా ప్రేమలో పడ్డే వాళ్ళు ఉన్నారు, కానీ అనుకోకుండా ఆత్మజ్ఞానం పొందిన వాడే వాళ్ళు లేడు.
ఓకే.
అనుకోకుండా నేను ఆనందంగా ఉన్నాను అనేది ఎప్పుడు లేదు. ఒక స్థితి కొనసాగుతూ ఉంటే అనుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కొనసాగి బ్రేక్ అయ్యి చాలా కాలం బ్రేక్ అయిన తర్వాత తిరిగి అది కావాలని నువ్వు గుర్తించినప్పుడు నువ్వు తిరిగి అనుకోవాలి, ఈ రోజు నుంచి నేను పొద్దున్నే లేస్తాను.
హ్మ్.
అనుకోకుండా లేవలేవు.
అవును. అన్ అనుకోకుండా అప్పుడప్పుడు లేస్తాం.
అప్పుడప్పుడు కదా నేను చెప్పేది జీవితకాలం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎవడు యోగి అంటే ఏదన్నా ఒక పని చేస్తే వాడు జీవితకాలం చేస్తున్నాడు.
అవును.
అంటే శ్వాసకి సమానంగా తన పని మారిపోవడం అనేది ఒక మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్. అంటే శ్వాస ఎట్లయితే కొనసాగుతుందో ఇప్పుడు నా యూట్యూబ్ కొనసాగుతుంది శ్వాసతో సమానం.
హ్మ్. హ్మ్.
ఈరోజు పొద్దున్న ఎవరో ఫోన్ చేసి చెప్పారు, మీరు అసలు ఎంత కష్టపడి మా కోసం వీడియోలు పెడుతున్నారంటే నేను గలత్, అలాంటిది ఏమీ లేదు.
హ్మ్.
ఎవడండి కష్టపడ్డది? నువ్వు చూడు అసలు ఏమన్నా కష్టం ఉందా?
ఏం లే.
ఎలాగో రోజంతా మాట్లాడతాం, రోజంతా కూడా చెత్త ఏం మాట్లాడట్లే.
హ్మ్. అవును.
రీసెంట్గా నవీన్ అన్నాడు, మనం Kanth'Risa లైఫ్ స్టోరీస్కి ఒక వీడియో చేయాలంటే నువ్వు విషయం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
స్పెషల్గా వీడియో చేసే స్థితి నుంచి బయటపడాలి మనం.
అవును. చాలా సార్లు చెప్పారు.
నేను వంట చేస్తున్నా, నువ్వు రికార్డ్ చేసుకో. సో జనాలు చూడాలనుకుంటేనే నువ్వు ఏదో చేయాలి. వీడియో అప్లోడ్ చేయాలంటే ఎనీథింగ్.
హ్మ్.
ఇప్పుడు నేను చెత్త ఊడుస్తున్నా, అది వీడియో అప్లోడ్ చేయాలి. మనందరం పిచ్చపాటిగా మాట్లాడుకుంటున్నాం రా.
హ్మ్.
సో జంపింగ్ అన్నది ఇంటెన్షనల్,
హ్మ్. ఇంటెన్షనల్.
ఫాలింగ్ అన్నది యాక్సిడెంట్, ఇన్వాలంటరీ.
హ్మ్.
సో యాక్సిడెంట్ అనుకోని చేయం,
ఓకే.
కానీ మర్డర్ ఇంటెన్షనల్ అనుకోని చేస్తాం.
ఓకే.
అనుకోకుండా మర్డర్ ఎప్పటికి కాదు,
ఓహ్!
అవుతుందా?
ఏమో చేయలే.
అయితే అవ్వదు. మర్డర్ అంటేనే ఇంటెన్షనల్. అది కూడా ఇప్పుడు తీయకు, ఇప్పుడు తీయకు, నువ్వు డిస్టర్బ్ చేయ,
అచ్చా! మర్డర్ అంటే చంపడమా? యాక్సిడెంట్ వేరు.
ఓకే.
నువ్వు కూర్చో లేదా వెళ్ళిపో అంతే.
యాక్సిడెంట్ వేరు, మర్డర్ వేరు. అవును.
యాక్సిడెంట్ అనుకోకుండా జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఫిసల్ జానా
మూత పెట్టవా?
హ్మ్.
ఇప్పుడు
పురుగులు ఏమైనా పడతాయి. అదే ఒక్కటే అది ఒకటి పెట్టు.
సో యాక్సిడెంట్ అన్నది
అనుకోకుండా జరుగుతది. అందుకే యాక్సిడెంట్.
అనుకోకుండా జరిగేది.
హ్మ్.
సో నువ్వు అనుకుంటే ఆనందంగా ఉండాలని, ఈ యాక్సిడెంట్ అనేది ఆనందం నీ లైఫ్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదే ఒక ఏమంటారు మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్. నువ్వు అనుకోవాలి నేను ఆనందంగా ఉండాలి, నువ్వు అనుకోవాలి నేను ప్రశాంతంగా ఉండాలి, కానీ రాదు.
ఓకే. ఓకే.
నువ్వు అనుకున్నా రాదు,
ఓహ్!
కానీ అనుకోవాలి. అందుకే ఓషో చాలాసార్లు చెప్పాడు, you have to take a quantum leap అని చెప్పేవాడు.
ఓకే. Okay.
You have to take a quantum leap అంటే నువ్వు ఎంతకాలం కొంచెం కొంచెం దుంకుతున్నావు, భయపడుతున్నావు, ఒక్కసారి దుంకింగా.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఇక్కడి నుంచి ఇదంతా గందరగోళం అనే ఇంట్లో ఉన్నావు, పక్కనే ఆనందం అనే ఇల్లు ఉంది.
ఓహ్!
నువ్వు ఆనందంగా ఉండాలనుకుంటున్నావు, ఎప్పుడు దుంకుతున్నావు కానీ ఈ ఇంట్లోనే పడుతున్నావు.
వావ్! హ్మ్. హై జంప్ చేయాలా?
ఒక్కసారి ఒక్కసారి క్వాంటమ్ లీప్ అంటే తీసుకో, అంటే దీన్ని వదిలి దాంట్లోకి దుంకింగా అట్లా.
ఓకే.
సో నేను కంక్లూడ్ చేస్తా దీన్ని.
హ్మ్.
అనుకోకుండా నువ్వు హఠాత్తుగా ఆనందంగా మారిపోలేవు, అనుకోకుండా క్రియేటివిటీ రాదు, అనుకోకుండా నీకు ఏకాగ్రత కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదైతే నిరంతరం శ్వాసలాగా కొనసాగుతుందో ఆయా విషయాలు అనుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఇట్లా అనుకున్నావు, నేను రేపటి నుంచి శ్వాస బాగా పీలుస్తానని,
<chuckles> అనుకోలే.
రేపటి నుంచి నేను గుండె బాగా కొట్టుకునేలా చేస్తాను, ఏది
రే అప్పుడప్పుడు అనుకుంటాం శ్వాస మీద ఆహ్, కాన్సన్ కాన్సంట్రేట్ చేస్తామని.
ధ్యాస పెట్టడం వరకే అనుకోవడం, దాన్ని నువ్వేమి చేయాలనుకో, ఎందుకు అది కొనసాగుతుంది.
హ్మ్.
సో ఏ ఏవైతే కొనసాగుతున్నాయో అక్కడ అనుకోవడాలు ఏమీ లేవు.
అవును.
ఏదైతే ఉంది కానీ మధ్యన బ్రేక్ అయింది లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం, ఆ ఇంతకుముందు ఉన్నది బాగుంది అని నీకు అనిపించినప్పుడు అప్పుడు అనుకుంటావు, బా చిన్న చిన్నప్పుడు ఎంత బాగున్నా, హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ, ఇప్పుడు ఎట్లా కష్టాలు పడుతున్నా, ఎప్పుడు పీకులాడుతున్నా, మళ్ళీ నేను చిన్నప్పట్లాగా ఉండాలబ్బా ఫస్ట్ అనుకున్నావు కదా, ఎలా ఉండాలో తెలుస్తలేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
అనుకోవడం ఏముంది, అనుకోవడం మంచి ఉద్దేశమే, అనుకున్నంత మాత్రం అవ్వదనే చెప్తున్నా.
హ్మ్.
ఓకే.
అనుకున్న తర్వాతనే నిజమైన ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. అనుకున్న తర్వాతనే రమణ మహర్షిని కలుస్తావు. అనుకున్న తర్వాతనే నువ్వు దగ్గరికి వెళ్తావు.
ఓకే.
అనుకున్నంత మాత్రాన మళ్ళీ అది జరగదు. బట్ అగో అది పెరుగు. ఒక్క నిమిషం ఉండు,
ఏ వస్తుంది వచ్చేది.
ఇప్పుడు చాకు ఇక్కడ ఉంది.
దాన్ని పోదామా పెరుగు కొంచెం?
పే అక్కడ.
ఏ చాకేది దా
పాప కటోరీ ఉంది నీ ముందు.
పోస్తా.
కానీ అది మనకు అంటే కానీ దాని కింద పోయావా
ఏ పిల్లి
ఏ దా పుస్ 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 దా దా
దీని అంటే అది
కిందొద్దు పాప ప్లీజ్, కటోరీలో పోయి.
నా చేతిలో పోస్తుందా
అది తిన్న కటోర్లో మళ్ళీ మనం తినొద్దు, అది పురుగులు అవి ఇవి తింటుంది కదరా.
దా ఇగో దా
ప్లాస్టిక్ ఉంది కదా, తీసుకో తీసుకొస్తావా?
కింద వస్తే నాకేస్తుంది, మిగిలింది తుడిచేస్తే అయిపోతుంది.
దా.
అది ఎలుకలను పడుతుంది, పురుగులు తింటుంది. అందుకని మన ప్లేట్లలో పెట్టొద్దు.
ఓకే. ఏ
వెరీ గుడ్. మెల్లిగా వచ్చింది, చూస్తుంది పెరుగు.
బుజ్జిముండ
ఇంకొంచెం బాగుంది,
పెరుగుతుంటే పెరుగుతావు
కానీ అది ఎంత పెరగాలో అంతే పెరుగుతుంది.
అంతే. సో మన శరీరం పెరుగుతుంది చూసినావా, అది అది ఇన్వాలంటరీగా పెరుగుతుంది అది.
ఉమ్,
ఓకే
ఓకే.
సో నీ N T R super N T R senior N T R ముక్కు ఉంటుంది చూసినావా, ఆయన ముక్కు ఎంత అందంగా ఉంటుంది, అది యాక్సిడెంటల్గా వచ్చింది.
ఉమ్,
కానీ ప్రభాస్కుండే సిక్స్ ప్యాక్ యాక్సిడెంటల్ కాదు, ఇంటెన్షనల్.
ఉమ్.
ఓకే. ఇప్పుడు ఇంతకుముందు నువ్వు హృదయం కొట్టుకున్నాడు ఏదో అన్నావు కదా కన్యా, గుండె కొట్టుకోడా అది హృదయం కొట్టుకోడా?
తిను.
గుండె కొట్టుకోవడమే
అంటే క్యాజువల్గా హృదయం అనే వర్డ్ వాడినావు అంతేనా?
అంతే.
ఓకే,
నువ్వు తింటావా నేను తినాలన్నా?
సరిపోయిందానే? అంతేనా? కానీ దాని పొట్ట దాని ఆకలి అంతే కావచ్చు.
ఏ పాప
అది చూస్తలేదు అది పాపం.
దాన్ని
సో ఫైండ్ మీ ఫాలింగ్ సినిమాలో చివరిలో ఒక పాట ఉంది, ఆ పాట వినండి. అంతే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అనుకోకుండా ఆత్మజ్ఞానం రాదు, అనుకున్నంత మాత్రం మళ్ళీ రాదు.
సరిపోయిందంటావు కానీ అందుకే పోతుందా?
ఉమ్,
అంతే. ఎంత తాగుతుంది బుజ్జిముండ. సో ఇప్పుడు నేను చెప్పేది అర్థమైందా బేట నీకు?
సరిపోయిందానికి.
ఉమ్, అర్థం.
అనుకోవాల్సిందే తప్పదు, అనుకున్నంత మాత్రం రాదు. అనుకున్న తర్వాత నువ్వు నిజంగా అన్వేషిస్తే అనుకోకుండా అప్పుడు నీ లైఫ్లోకి ఆనందం వస్తుంది. Suddenly you are happy.
ఓ
నువ్వు ముందు అనుకోవాలి ఖచ్చితంగా, అనుకోకుండా మాత్రం నీలో జీవితంలోకి కాంతి రాదు.
అనుకోవాలి, అన్వేషించాలి. అన్వేషిస్తున్నప్పుడు అనుకోకుండా వస్తుంది.
కొన్ని అవునా?
ఒక వ్యక్తి ఒక వ్యక్తి రూమ్లో చీకట్లో ఉన్నాడంట.
ఉమ్,
ఇది ఒక ఇండోనేషియన్ స్టోరీ.
ఉమ్,
ఎంతో తపస్సు చేశాడు, ఏం చేశాడు, చివరికి దేవుడు నేను అసలు రావద్దనుకున్నాను, నువ్వు ఇంత ఘోరంగా తపస్సు చేస్తున్నావు ఎందుకు,
ఉమ్,
రావాల్సి వచ్చింది.
చిన్న కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది. నువ్వేం కోరుకున్నావు? కాంతి కోరుకున్నావు, లేచి కిటికీ తెరవోయా అన్నాడు.
ఎందుకు దీనికి
ఇంతటి దాని అంటే చూస్తున్న ఒక్కసారన్నా చుట్టుపక్కల చూస్తావా కిటికీ ఉందని ఎత్తుకులాడితే లేనే లేదు.
చుట్టుపక్కల వెలుగుందనేది. అవును,
నీకేదో పెద్ద సమస్య వచ్చింది అనుకోవడం దేవుడు విలువడు. ఏంది ఇది? సరే కూర్చో కూర్చో అని కిటికీ తెరిచిపోయాడు దేవుడు.
<laughs>
ఇలా వచ్చినా కదా. సో అది అనుకోకుండా కిటికీ తెరుచుకోదు, అనుకునే తెరుచుకో.
హ్మ్. హ్మ్.
అంత మాత్రం చేత వెలుతురు వచ్చింది కానీ ఆనందంగా ఉంటామంటే గ్యారంటీ లేదు.
హ్మ్.
మళ్ళీ తిరిగి
అంటే మనం అన్వేషిస్తున్నప్పుడు అది ఈ టైంలోనే వస్తుంది అనేది మనకు తెలియదు కాబట్టి అనుకోకుండా వచ్చేస్తుంది అంటున్నాం.
తెలియదు తెలియదు అనుకోని పెళ్లి చేయి, అనుకోకుండా ప్రెగ్నెన్సీ వస్తుంది అంతే.
అచ్చా, అది ఎట్లా కన్నయ్య?
అనుకో నీకు తెలియదు, you cannot plan pregnancy.
అదేంటి?
ఎగ్జాక్ట్లీ ఈ డేట్ రోజు నాకు ప్రెగ్నెన్సీ వస్తుంది, ఈ డేట్ రోజు నేను ప్రసవిస్తానని చెప్పే మొగాడు ఎవడు లేడు.
ఓకే, అది కొంచెం అటు ఇటు అవ్వచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అటు ఇటు అవుతుంది.
అంటే అది రావడానికి ప్లాన్ చేస్తారు కానీ అది ఎప్పుడు వస్తుంది అనేది ప్రకృతి సహజం.
తెలియ దట్ అదే చెప్తున్నా, అనుకోవడం వరకు ఓకే. ఇప్పుడు మేము పిల్లలు కావాలనుకుంటున్నాం అనుకోవడం వరకు ఓకే, అవుతారా లేదా అనేది అనుకున్న తర్వాత కూడా కాకపోవచ్చు అనే చెప్తున్నా నేను.
వాళ్ళ ప్రయత్నాల తర్వాత
కానీ నువ్వు ఖచ్చితంగా అయితే అనుకో ఆనందంగా ఉండాలని, అయినా కూడా ఆనందంగా ఉంటావన్న గ్యారంటీ లేదు. సరైన మార్గంలో వెళ్ళకపోతే, సరైన ఇన్ఫర్మేషన్, సరైన కార్యాచరణ లేకపోతే నీ జీవితంలో రాదు అది.
అది గ్యారంటీ. అట్లా అట్లా వెళ్తే ఉండదు ఎలాగో.
అదే అంటున్నా, ఫస్ట్ అయితే అనుకో, ఆ తర్వాత మిగతా తర్వాత యాక్సిడెంట్స్.
హ్మ్.
అందుకే నేను నా ఆత్మకథలో ఒక మాట రాసిన, ఆత్మజ్ఞానము లేదా ఆనందం అనేది స్వీటెస్ట్ యాక్సిడెంట్,
ఓహ్!
అంటే మంచి.
తీయని ప్రమాదం. అది జరగవచ్చు, జరగకపోవచ్చు.
ఆత్మ ఆత్మజ్ఞానం?
కానీ జరగచ్చు జరగకపోవచ్చు అంటే మరి ఇప్పుడు పాపం మరి ఆనందంగా ఉండాలనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఏం ఆలోచించాలి?
అందుకే అనుకో, అనుకున్న తర్వాత సరైన మార్గం అని చెప్పారు కదా.
అంటే ఆనందానికి ఆనందానికి ఆహ్వానించే డోరే తెరువు అని అని చెప్తున్నావు.
ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వే ఏదైనా సరే ఫస్ట్ నువ్వు ఇప్పుడు మన ఇద్దరు మన ముగ్గురం అనుకుందాం బేటా,
హ్మ్. ఓకే.
మనం ఆనందంగా ఉండాలి.
కాదు కాదు తిరుపతి పోదాం అనుకున్నాం అనుకున్నాం
తిరుపతి పోదామా? ఓకే
ఓకే.
కానీ నేను ఇప్పుడు అరుణాచలం పోదాం
అరుణాచలం చెప్పుకుందాం. ఆ! ఓకే.
ఓకే.
అనుకున్నామా, ముగ్గురం అనుకున్నాం. అయితే ముగ్గురం వేరే వేరే చోట అనుకున్నాం.
హ్మ్.
నేను ఎక్కడి దిక్కు పోతా ఉన్నా, బెంగళూరు దిక్కు.
ఓకే.
నువ్వు అనుకున్నంత మాత్రం అరుణాచలం రాదు.
ఆ!
ఇప్పుడు నీకు అక్కడ ఉంది, నేను వేరే అడగను, అనుకున్నా బరాబర్ పోతా, మళ్ళీ నీకు ప్రాబ్లం వచ్చింది, తద్వారా నువ్వు జీవితకాలం పోయినా అరుణాచలం పోలేకపోయినావు.
ఓకే.
అర్థమైందా?
<laughs> హ్మ్.
రెండో వ్యక్తి అరుణాచలం గురించి సరిగ్గా తెలుసుకోకుండా అటు ఇటు పోయి చివరికి ఎవరో మార్గనిర్దేశం చేస్తే అప్పుడు అరుణాచలం వైపు తిరిగాడు.
హ్మ్.
చూడగానే కన్నీళ్ళు వచ్చాయి. ఇంకొక వ్యక్తి ఉన్న చోటే ఉన్నాడు, సరైన పుస్తకాలు చదివాడు, సరైన వ్యక్తులను అడిగి తెలుసుకున్నాడు, ప్రశాంతంగా రూట్ మ్యాప్ వేసుకున్నాడు, నిశ్శబ్దంగా అరుణాచలం వెళ్ళాడు.
హ్మ్.
ముగ్గురు అరుణాచలం వచ్చారు, కానీ ముగ్గురు మార్గాలు వేరే.
హ్మ్.
ఒకడు రాలేకపోయాడు, చాలా కష్టపడి ఎప్పుడో చివరి దశలో ఎవరో కారెక్కించుకుంటూ వచ్చాడు,
హ్మ్.
తెలుసుకోలేదు. సో ఆ ముగ్గురు అనుకున్నప్పటికీ ముగ్గురు ఒకేసారి చేరతారన్న గ్యారంటీ లేదు. ఇంతే నేను చెప్పాలనుకున్నది.
హ్మ్. <laughs> పాపా జంప్.
మళ్ళీ ఇంత పోయి పేరు పోతుంది.
<laughs>
<laughs> దీనికి పెరుగు పోయి కానీ దానికి.
సరే మరి.